కాగితాలు చూపెట్టాలి.
పెట్టినా మరి ది అనేది కొంచెం గట్టిగా మాట్లాడండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బండి శ్రీనివాస్, మాది గుంజపడుగు గ్రామం.
ఇదికి చూడు.
నాకు
లేపన్నా లోగోలు
గత 3-4 రోజులుగా మీడియాలో వస్తున్నటువంటి వార్తలను చూసి నాకు స్పందించాలి అని అనిపించింది.
హైట్ లేపన్నా, హైట్ లేపన్నా, హైట్ లేపన్నా అంటే
ఎందుకు అంటే మొన్న హత్య చేయబడ్డటువంటి నా క్లాస్మేట్ అయినటువంటి గట్టు వామన్ రావు గారు వారి హత్య జరిగింది. ఆ హత్య నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషులకు తప్పకుండా శిక్ష పడాలి. ఇదే అంబేద్కర్ సాక్షిగా, అదే రాజ్యాంగం ప్రకారంగా తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇక ముందు కూడా అలాంటి పనిష్మెంటు ఎవరైతే అవినీతికి పాల్పడి ఇంకే జరిగినా కూడా అలాంటి వాళ్ళకు తప్పకుండా ఆ మహానుభావుడి యొక్క రాజ్యాంగం సాక్షిగా ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి అని నేను కోరుకుంటున్నాను. కానీ ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటి అంటే, మీరు కేవలం ఒక మేడి పండును మాత్రమే చూపిస్తున్నారు కానీ దానిలో ఉన్నటువంటి పురుగులను మాత్రం చూపిస్తలేరు. నేను ఇప్పుడు వచ్చింది ఏంటి అంటే, ఆ మేడి పండు కాదు, అది ఒక పురుగు. ఆ మేడి పండులో ఏ రకంగా అయితే పురుగులు ఉంటాయో ఈ పురుగులను కూడా మీరు చూపించండి. ఏదైతే జరిగిందో దాన్ని నేను ఖండిస్తున్నా, అలా దానికి నేను విరుద్ధం, అలాంటివి జరగకూడదు, జరిగిన వాళ్ళని శిక్షించాలి. అదేవిధంగా ఇంకో రకంగా దీన్ని మీరు ఇంకో కోణంలో కూడా దయచేసి నేను రాకపోదు మీడియా ముందుకు. నేను ఎప్పుడు ఈ మీడియా కానీ ఇలాంటి వాటికి వివాదాలకు దూరమే. నాకు అన్యాయం జరిగినా కూడా, నాకు 3 సంవత్సరాల నుంచి అన్యాయం జరిగినా కూడా నాకు ఏ రాజకీయ నాయకుడు సహాయం చేయలేడు, ఏ పోలీస్ వ్యవస్థ కూడా నాకు సహాయం చేయలేదు. మొట్టమొదటి విషయం ఏంటంటే, నాకు గుంజపడుగు గ్రామంలో గోదావరికి పోయే శివారులో 3.5 ఎకరాల ల్యాండ్ ఉంది. అది ఎప్పుడు 1955 నుంచి మేము ఆ భూమిని దున్నుకుంటున్నాం. అదే భూమి మేము కాస్తు కడుతున్నాం. అప్పటి నుంచి మేము కాస్తు కడుతున్న భూమిని మేము ఇదే గట్టు కిషన్ రావు అంటే గట్టు వామన్ రావు వల్ల తండ్రి దగ్గర పోయి, అంటే పట్ట వాళ్ళ పేరు మీద ఉంది. యాక్చువల్గా వాళ్ళకు కూడా తెలియదు అసలు వాళ్ళ పేరు మీద ఉందన్న విషయం కూడా. మేము పోయి కలిసేంత వరకు కూడా సరే ఇట్లా మీ పేరు మీద ఉంది అంటే, ఏ మాకు అక్కడ భూమి ఎక్కడదే, అది మాకు భూమి కాదు, మాది కాదే కాదు అన్నారు. సరే ఆయన మాకు బాగానే ఉండేది. కానీ తర్వాత రోజులలో తెలుసుకొని ఏం చేసిందంటే, లేదు లేదు ఇది మా భూమే, కంపల్సరీ మీరు మాకు డబ్బులు ఇస్తేనే మీకు మేము భూమి ఇస్తామని చెప్పడం జరిగింది. సరే అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి, సరే మరి సంతకం పెట్టాలంటే గుడ్ will ఎంత అడుగుతున్నారు అడిగినాం. లేదు నాకు 3 లక్షలు కావాలి, 3 లక్షలు ఇస్తే మీకు సంతకం పెడతా అని చెప్పిండు. సరే అని చెప్పి ఒప్పుకున్నాం. ఆ తర్వాత వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటి అంటే, ఈయనకు ఈ గట్టు కిషన్ రావు వాళ్ళకు ఇంకో అన్నయ్య ఉంటాడు. సార్ మరి మీ అన్నయ్య కూడా ఉన్నాడు కదా, మరి ఆయన కూడా వాటా అడుగుతాడు కదా అంటే, ఎలాగే మీకు వానితో సంబంధమే లేదు, మొత్తం నేనే చూసుకుంటాను అన్నాడు.
సరే అని ఆయనకు ఒకసారి ఇన్ఫామ్ చేసినాం. ఆయన చేస్తే ఆయన ఏమన్నాడంటే, మా తాత మీకు భూమి అమ్మితే మాకు సంబంధమే లేదు అని అన్నాడు. ఇంతలో జరిగిన విషయం ఏంటంటే, గట్టు వామనరావు ఎంటర్ అయ్యి అదే 3 లక్షల రూపాయలు నాకు ఇస్తే నేను నీకు మా డాడీతో సంతకం పెట్టిస్తా, లేకుంటే లేదు అని చెప్పాడు. మరి మీ తండ్రికి ఇచ్చుడా నీకు ఇచ్చుడా అంటే, లేలే నాకే ఇయ్యాలని ఈయన, లేలే నాకే ఇయ్యాలని మా తండ్రి. మేము ఎవరికి డబ్బులు ఇవ్వకుంటే మా మీద ప్లస్ మా గుంజ పడుగులో ఒక 27 మంది మీద, దాంట్లో 27 మంది ఎవరు? VRA, VRO, MRO, RDO, CP, ACP, DCP. అంటే మేము పోలీసు వ్యవస్థను ప్లస్ రెవెన్యూ వ్యవస్థను 55 సంవత్సరాల నుంచి మేము మేనేజ్ చేసుకుంటూ మేము నక్సలైట్లతో కుమ్మక్కయ్యి ఆ భూమిని మేము దున్నుకుంటున్నాం అని చెప్పి మా మీద ప్లస్ మా కుటుంబ 80 సంవత్సరాలు ఉంటుందండి మా అమ్మ, ఆమె మీద కూడా పోలీసు వాళ్ళు సరిగా 80 సంవత్సరాలు వదిలిపెట్టడానికి గామె ఎందుకు ఫైల్ చేస్తారంటే, మీరు ఫైల్ చేయకుంటే నేను మీ మీద ఫైల్ చేస్తానని హైకోర్టు పోయి డీసీపీని సస్పెండ్ చేయించారు. ఎందుకు? వీళ్ళ మీద కేసు పెడతలేరు అని చెప్పి, వీళ్ళని అరెస్ట్ చేసి చూపిస్తలేరు అని చెప్పి. అది ఒక కోణం. నేను అడిగేది ఏమంటున్నా అంటే, సార్, గట్టు వామనరావు అనే వ్యక్తి ఎంతోమంది పేద ప్రజల కోసం రిట్లు వేసిండు, పిటిషన్లు వేసిండు, దాఖలు చేసిండు, పేద ప్రజల కోసం చాలామంది చేసిండు అని చాలా రోజు పేపర్లలో టీవీలలో వస్తుంటే నాకు నిజంగా అనిపోయింది.
అన్నా ఆ, సగం అయింది. మళ్ళా నువ్వు స్పెషల్ తీసుకున్నాను అయితే.
మరి అరే మరి ఏడ చేసిండు ఇవా, మరి ఈడ చేసిన కథలేంది అని ఈ రోజు నేను మీకు చెప్పడానికి వచ్చిన. ఏంటిది అంటే, యాక్చువల్గా ఆయన క్లాస్మేటు 10th వరకు, ఇంటర్ తర్వాత కూడా విడిపోయినా కూడా కొన్ని సందర్భాలు తెలుసు. ఈయన చిన్నతనంలోనే 5th క్లాసులోనే చాక్ పీసుల దొంగతనం నుంచి స్టార్ట్ అయిందండి మా క్లాసులో. ఈయనకు మా క్లాస్మేట్లను మీరు ఎవరినైనా అడగండి, మా విలేజ్లో ఎవరినైనా అడగండి, ఒక ఈ బండి శ్రీనివాసే కాదు, బండి శ్రీనివాస్ ఇలా తెగించి వచ్చిండు. మరి ఇంతకుముందు ఎందుకు రాలేదు బండి శ్రీనివాస్ అంటే, ఇంతకుముందు ఎందుకు రాలేదు ఇప్పుడు నేను మీకు డీటెయిల్స్ చెప్తా, నేను ఎందుకు రాలేదు అనేది ఇప్పుడు చెప్తాను మీకు. అంటే ఈయన క్రిమినల్ యాక్టివిటీస్ అనేది ఎక్కడ స్టార్ట్ అయినాయి? 5th క్లాస్లో చాక్ పీస్లో దొంగతనం దగ్గర స్టార్ట్ అయింది. 7th క్లాస్లో బోర్డ్ ఎగ్జామ్లో జరిగే దగ్గర పేపర్లు కూడా దొంగతనం స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఈయన చేసినటువంటి కథలు ఏంటంటే, 10th తర్వాత ఈ చిల్లర మల్లర ఉద్యోగాలు పెట్టిస్తానని చెప్పి ఎంతోమంది దగ్గర డబ్బులు వసూలు చేయించి, ఉదాహరణకి చెప్తా కొన్ని, ఇంకో కొన్ని గుర్తుండొచ్చు, ఇంత నేను మొదటిసారి మిమ్మల్ని అందరూ చూస్తారు కాబట్టి గుర్తుకు రాకపోయి ఉండొచ్చు, కొన్ని బయటికి రాని కూడా ఉన్నాయి. కొంతమంది వచ్చి ఇంటి మీదకి వచ్చి దాడి చేసిర్రు. బెల్లంపల్లి వాళ్ళకు ఉద్యోగం పెట్టిస్తానంటే వాళ్ళందరూ వచ్చి ఇంటి మీదకి వచ్చి దాడి చేసిర్రు. గోదావరిఖనిలో కొంతమంది వ్యక్తులతో కలిసి నకిలీ నక్సలైట్ అంటే నక్సలైట్ల పేరు వాడుకొని డబ్బులు వసూలు చేయడం, అది ఆల్రెడీ 2 టౌన్లో 1 టౌన్లో కేసు ఉండడం జరిగింది. తర్వాత ఈయన ఇలాంటి యాక్టివిటీస్ అనేది చేస్తుండని చెప్పి వాళ్ళ తండ్రి ఏం చేసిండంటే, ఈ వ్యక్తితోని నాకు ఎలాంటి సంబంధము లేదు అని పేపర్ ప్రకటన ఇచ్చిందండి.
ఇప్పుడు ఏం కావాలి?
అంటే ఏమని, ఈయన చేసే కార్యకలాపాలకు నాకు ఎలాంటి సంబంధము లేదు, ఈయన నా కుటుంబ సభ్యుడే కాదు అనే విధంగా ఒక తండ్రి ఒక కొడుకు మీద పేపర్ ప్రకటన ఇచ్చేటువంటి స్థాయికి ఈయన వచ్చిండు అని అంటే దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇకపోతే మంగళపల్లిలో ఒక మర్డర్ జరిగింది, దాని మీద ఎందుకు రిట్టు కాలే, ఎందుకు పిటిషన్ పోలేదు? హైదరాబాద్లో నకిలీ నక్సలైట్ల పేరుతోని డబ్బులు వసూలు చేసిండు, జైలు శిక్ష అనుభవించిండు, దాని మీద ఎందుకు రిట్ పిటిషన్లు వేయలేదు? తర్వాత ఏఈ వెంకటేశ్వర్ అనే వ్యక్తిని కిడ్నాప్ జరిగింది, మాయమైండు, పేపర్లో వచ్చింది, ఇంతవరకు కూడా ఆయన ఏమైందో కూడా తెలియదు. తర్వాత సొంత ఊళ్ళో ఉన్నటువంటి సొంత బామ్మర్ దగ్గరనే డబ్బులు తీసుకొని మోసం చేసినటువంటి వ్యక్తి, తర్వాత సొంత ఊళ్ళోనే పెన్షన్స్ రాకుండా ఆపినటువంటి వ్యక్తి, మా గ్రామంలో విఆర్ఏ కానీ విఆర్ఓ కానీ ఎవరు కానీ పని చేయడానికి అదొక పనిష్మెంట్ ఏరియాగా భావించేటువంటి విధం ఎందుకు వచ్చింది? తర్వాత హైకోర్టులో పాపం ఇద్దరు ఉద్యోగస్తులు పోయినాయండి. హైకోర్టులో ఉద్యోగస్తులు ఎందుకు పోయినాయంటే వాళ్ళ ఇంట్లో కిరాయికి ఉండి ఆ ఫైలు బయటకు తెప్పించుకొని ఆ ఫైలు మాయం చేస్తుంటే వాళ్ళ ఉద్యోగం కూడా పోయింది. అంటే ఇంతమంది నేను అనేది ఏంటి అంటే, నాకు కూడా నా మీద అఫ్జల్గంజ్లో హైదరాబాద్లో కేసు పెట్టారు, నేను ఉద్యోగం పెట్టిస్తానని చెప్పి నా 3.5 ఎకరాల భూమి గుంజుకోవడం జరిగింది.
నీకేం కావాలి అడుగు.
నేను పోతే నా మీద కేసు పెట్టిర్రు. ఇప్పుడు నాకు న్యాయం జరగాలి. ఈ రకంగా రిట్ పిటిషన్లు ఎవరైతే ఉన్నారో, మీడియా ఉందో, మీరు దయచేసి వీటిని నేను కొన్ని మాత్రమే మీ ముందుకు తీసుకురాగలిగినా నా సమయం ఇస్తలేరు కాబట్టి వీటిని కూడా మీరు ముందుకు తీసుకొచ్చి వీటిని కూడా ప్రజల పక్షాన నేను కూడా మాట్లాడుతున్నా, నేను కూడా మీడియా ముందుకు వస్తున్నా, చెప్పదలుచుకున్నా. Thank you.